సామాన్యగూడెం గ్రామ పంచాయతీ 65 సంవత్సరాలు ఉన్న అమ్మ, ఆమెకు రేప్ అండ్ మర్డర్ అని చెప్పి తెలుస్తుంది. అల్లుడు ఉన్నాడు. అల్లునితోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం జరిగింది, ఏంది, మీరు ఎక్కడ ఉంటారు, అమ్మ ఎక్కడ ఉంటుంది?
హలో, నా పేరు సుధాకర్. నేను హైదరాబాద్లో ఉంటున్నాను. గత 2003 20 సంవత్సరాల నుంచి అక్కడే ఉంటున్నాను. హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను. మా అత్తమ్మ మా మామయ్య చనిపోయినాక ఇక్కడే ఉంటుంది. 6 ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటుంది, మా ఇంట్లోనే ఉంటుంది. మా అమ్మ నాన్న హైదరాబాద్లోనే ఉంటున్నారు. సో ఇక్కడ ఎవరు ఉండరు, అత్తమ్మ ఒక్కతే ఉంటుంది. మేము పండుగలకు వచ్చినప్పుడు కలుస్తుంటాం అంతే. నా భార్య సెకండ్ కూతురు, ఆమెకు ముగ్గురు కూతుర్లే. సో ఆమె అక్కడ మా మామయ్య చనిపోయిన బాధలో అక్కడ ఉండలేక ఇక్కడ వచ్చి మా ఇంటికాడ ఉంటుంది. మా మేనత్త అవుతుంది ఆమె, మా అమ్మ వాళ్ళ తమ్ముడు భార్య. సో మా ఇంటికాడ ఉంటుంది. కానీ ఈ ఆమె ఒంటరిగా ఉన్నది చూసి అసలు అర్ధరాత్రి ఏం జరిగిందో మాకు తెలియదు. పొద్దున్న 10 గంటలకు మాకు ఫోన్ వచ్చింది. 10:30కు మా అన్న ఫోన్ చేసిండు, ఇట్లా అయిందని చెప్పగానే మేము వెంటనే ఇంకా మా పిల్లలు, నేను డ్యూటీకి వెళ్ళిపోయాను, మా పిల్లలు స్కూల్లో ఉన్నారు. సో అన్నీ గ్యాదర్ చేసుకొని కార్ తీసుకొని మా పిల్లల్ని తీసుకొని వచ్చేసరికి ఇక్కడ మన హాస్పిటల్ తీసుకున్న ఫోన్ చేశాడు మా అన్నకు, ఇంకొక అన్న ఫోన్ చేశాడంట.
మీకు.
10:30 తెలవగానే ఇంకా మేము మా భార్య చెప్పగానే ఆమె కొద్దిగా అడ్డం పడిపోయింది. ఇంకా ఆమెను కొద్దిగా సెట్ చేసుకొని అన్నీ చేసుకొని పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్ నుంచి తీసుకొచ్చి వచ్చేసరికి మాకు అక్కడికి హాస్పిటల్ తీసుకెళ్లారు. ఆమెను చూస్తే అసలు ఎంత ఘోరంగా ఉందంటే అసలు అంత ఘోరంగా చంపుతారని మేము అసలు అనుకోలే. అసలు వాళ్ళ చేతిలో అట్లా వచ్చినాయి. ఆమె చాలా బక్కగా ఉంటుంది, చాలా.